Big T V ప్రేక్షకులకు నమస్కారం. Kalagnanam ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. అనంతమైనది, అద్వితీయమైనది కాలం. కాలం ఈశ్వర స్వరూపం అని అంటూ ఉంటారు. కాలానికి తగ్గట్టుగా మన మనుగడను సాగించటం మన సంస్కృతి, సంప్రదాయం. దానికి తగ్గట్టుగానే కాలం మనకు విశిష్టమైన జ్ఞానాన్ని కూడా అందిస్తుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు తగ్గట్టుగా ఆ జ్ఞానాన్ని ఎంతోమంది ఋషులు, మునులు, తపస్సంపన్నులు మనకు అందించారు. ఈ క్రమంలోనే వందల సంవత్సరాల క్రితమే భవిష్యత్తు ఎలా ఉండబోతుందో Veerabrahmendra Swamy వారు చాలా చక్కగా మనందరికీ కూడా తెలియచేశారు. మరి మనకు కొన్ని మాత్రమే అందులో తెలుసు. తెలియని ఎన్నో నిగూఢమైన రహస్యాలను సవివరంగా మనందరికీ కూడా తెలియచేయటానికి ప్రముఖులు మనతో పాటున్నారు. సంఖ్యాశాస్త్రం, ప్రశ్నాశాస్త్రంలో దశాబ్దాల పాటుగా ఎంతో నైపుణ్యం సంపాదించిన వారు Veerabrahmendra Swamy వారి ఉపాసకులు శ్రీ కృష్ణమాచార్య వారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్కారం తల్లి.
ఓకే, Kalagnanam మనకేం తెలియజేస్తుందండి?
ప్రకృతి అల్లారు ముద్దు బిడ్డ మన తల్లి భరతమాత, అరణ్య పర్వత జీవనది సుందర సాగర సుశోభిత పుణ్యక్షేత్ర తీర్థ ప్రాకార గోపుర నిర్మిత నిత్య కళ్యాణ శోభిత నిర్మలానురాగపూత మన తల్లి భరతమాత. ఇది వేదపుడమి, కర్మభూమి, ఎందరో మహనీయులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అటువంటి పరంపరలో నాలుగు వందల సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈనాడు ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా, ఏ విచిత్రం సంభవించినా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు, ఇలా జరుగుతోందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. ఒక వ్యక్తి యొక్క భూతభవిత వర్ధమానాలు తెలియజేసే జ్యోతిశాస్త్రమే అద్భుతమైతే, ఓ వ్యక్తి, ఓ వ్యవస్థ, ఓ రాష్ట్రం, ఓ దేశం యావత్ ప్రపంచ భవితని ముందుగానే ఊహిస్తే, కాలచక్రంతో సహా వివరించగలిగితే అటువంటి అద్భుతమైన ఫలితాలు చెప్పగలిగిన మహనీయులు, అవతార పురుషులు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములవారు. Kalagnanam అంటే ఇది వింతలు విచిత్రాల యొక్క పర్వము, విశ్వ ప్రళయము అనుకుంటాం. కానీ Kalagnanam సాంద్ర సింధువేదం.
ఇది విశ్వ భవిత భారతదేశమే కాదు, ప్రపంచానికి సంబంధించిన ఎన్నో ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగానికి సంబంధించినటువంటి ఎన్నో విషయాల్ని నిగూఢంగా చెప్పి ఉన్నారు. నాలుగు వందల సంవత్సరాల క్రితం గురుదేవులు సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి మాట కలియుగంలో ఐదువేలు గడిచినటువంటి మీదట, అంటే ఇప్పుడున్న మన పరిస్థితుల్లో అన్నీ వాస్తవమవుతున్నాయి. అందుకే ఎక్కడ ఏ వింత జరిగినా, విచిత్రం సంభవించినా మనకు కాలజ్ఞాన ప్రమాణం ఏంటో, ఎన్ని అధ్యాయాలో, ఎన్ని కాండలో ఇవేవీ తెలియని పామరులు సైతం, పండితులు సైతం బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు, ఇలాంటి వింతలు విచిత్రాలు జరుగుతుంటాయని మనం అంటూ ఉంటాం, వింటూ ఉంటాం.
సో ఈ కాలజ్ఞానానికి ఈ కలి ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
అష్టాదశ పురాణాలు రచించినటువంటి కృష్ణ ద్వైపాయనుడు వేదమహర్ వేదవ్యాస మునీంద్ర వారికి ఒకసారి మనసు కలతనుంది, ఏదో ఆలోచిస్తున్నారట. శిష్యులందరూ వచ్చి, గురువుగారు ఏమైంది, ఎందుకు మీ మనసు కలతగా ఉంది అంటే, సమీపమైనటువంటి భవిష్యత్తులో మనుషులు పడేటువంటి అవస్థలు, ఈ కలికాలంలో ఏమేం జరగబోతున్నాయో నాకు అవన్నీ కూడా గోచరమవుతున్నాయి, వాటి గురించి ఆలోచిస్తున్నానని చెప్పారు. అలా రచించబడిందే భవిష్య పురాణం అయింది. కమింగ్ టు the సాంద్ర సింధు వేదం kalagnanam. నాలుగు వందల సంవత్సరాల క్రితం విశ్వభవితాన్ని చెప్పినటువంటి కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కలి ప్రభావం అధికంగా ఉన్నటువంటి ఈ సందర్భంలో మనం అనుకుంటాం, మనం ఆంగ్లమానంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఉన్నాం. అసలు ఎప్పుడు ఈ kalagnanam జరుగుతుంది, ఏ సంవత్సరం నుంచి మొదలవుతుంది, దీనికో ప్రమాణం చెప్పటమే కాకుండా కలియుగంలో ఐదు వేలు గడిచినటువంటి మీదట పంచాంగములు పనికి మాలిన వైపోవు, నవగ్రహంబుల నడక మారేను. నిజంగా కలిమాయ పురుషుడి వల్ల జ్యోతిష్శాస్త్రాలు, జ్యోతిష్యపరమైనటువంటి గ్రంథాలు మనం పెడుతున్నటువంటి ముహూర్తాలు అనుసరించి చూస్తే ఒక యాదృచ్ఛికమైనటువంటి విచిత్రవంతమైన సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి. జ్యోతిష్యులందరూ పలానా పార్టీ గెలుస్తుంది, పలానా మంత్రి ముఖ్యమంత్రి అవుతారు, వారి యొక్క జాతకంలో రాజయోగం ఉందంటే అవన్నీ తప్పుతున్నాయి. దేశ కాలమాన పరిస్థితులే కాదు, మనకు కనిపించే కనిపించని గోచారవశాత్తు ఉన్నటువంటి ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలవచ్చు, గోచారవశాత్తు ఉన్నటువంటి గ్రహగతులనవచ్చు, కలిమాయా పురుషుడి యొక్క అధీనంలోకి వెళ్ళిపోయాయి. దీని గురించి గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానంలో చక్కగా చెప్పబడ్డది. అందుకే kalagnanam సాంద్ర సింధువేదంగా బాసిలనుంది. సమీపమైన భవిష్యత్తులో ఈ సృష్టిలో జరిగే ప్రతి మార్పు, విశ్వ భవితకు సంబంధించిన ప్రతి ఇంప్లిమెంటేషన్ Kalagnanam ప్రామాణికంగా జరుగుతుందని గురుదేవులు చెప్పారు. అటువంటి కలిమాయా శక్తికి లొంగనటువంటి ఏకైక శాస్త్రం సాంద్ర సింధువేదం, అదే జగద్గురు విరచితమైనటువంటి శ్రీ Kalagnanam.
గురుగారు, మనం గమనిస్తే కూడా Kalagnanam మనకెన్నో అమూల్యమైన విషయాల్ని, అద్భుతమైన విషయాల్ని కూడా తెలియజేస్తుంది. ఈ క్రమంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితి ఈ కాలజ్ఞానానికి తగ్గట్టుగా ఏ విధంగా ప్రవచించారు?
అన్ని రంగాలకు సంబంధించినటువంటి స్థితిగతిని అనుసరించి రాజకీయపరమైనటువంటి రంగాలకు సంబంధించిన మూడు ముఖ్యమైనటువంటి వర్ధమాన అంశాలను మనం చూద్దాం. జరిగిపోయిన అంశాలను కూడా చెప్తాం. తెర మీద బొమ్మలు రాజ్యాల నేరేరన్నటువంటి గురుదేవుల యొక్క వాక్కు సాక్షిగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు. ముఖ్యమంత్రి అమాత్యుడు ఆ స్థాయిలో వారి జాతకం ఉండబోతుంది. దీనికి కాలజ్ఞానమే ప్రమాణమని రెండు మూడు సంవత్సరాల క్రితం నుంచి చెప్తున్నాను. ఈరోజు వారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నారు. ఉత్తరాన ఉన్నట్టి వంశంబు దేశాన్ని పెక్కేండ్లు పరిపాలన చేసేను, రావణ కాష్టమున కల్లోలముకటి చెలరేగి దేశాన్ని అళ్ళ కల్లోలము చేశాను. ఈ వాక్యాన్ని మనం చూసుకుంటే అప్పటి స్వతంత్ర భారతావనికి మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి ఆ ఉత్తరాన ఉన్నట్టు వంశానికి చెందినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పదహారు సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రి వర్యులుగా ఉన్నారు. వారి కుమార్తె అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు మూడు పర్యాయాల పాటు వారు రాజకీయపరమైనటువంటి రంగంలో ఉండి పదహారు సంవత్సరాల పాటు వారు కూడా ప్రధానమంత్రిగా చేశారు. అటు తర్వాత వారి కుమారులైనటువంటి రాజీవ్ గాంధీ గారు ఐదు సంవత్సరాల పాటు ప్రధానమంత్రి వర్యులుగా ఉన్నారు. అటు తర్వాత వారి యొక్క ధర్మపత్ని అయినటువంటి సోనియా గాంధీ గారి నేతృత్వంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వారు యూపీఐ చైర్పర్సన్గా కొనసాగితే వారి నేతృత్వంలో భారతదేశంలో ప్రభుత్వం నడిచింది. అందరి మనసులో కూడా ఓ ఆలోచన ఉంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారా? ప్రియాంక గాంధీ గారి యొక్క జాతకంలో యోగం ఉందా? మళ్ళీ కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయనుందా? గురుదేవుల యొక్క సాంద్ర సింధు వేదమైనటువంటి Kalagnanam ప్రామాణికంగా చెప్తున్నాను. వీరి యొక్క చివరి వంశాంకురం ఉన్నంత వరకు అది రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు అవ్వచ్చు, లేదా సంజయ్ గాంధీ గారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అయి ఉండొచ్చు. వీరిలో చివరి వంశాంకురం ఉన్నంత వరకు భారతదేశ అధ్యక్షపీఠం లేదా ప్రధానమంత్రి అటువంటి ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతి కలిగినటువంటి పరిస్థితికి ఈ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి నిజమైన ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో వారు దగ్గరగానే ఉంటారు, ఉండబోతున్నారన్నటువంటి విషయం వాస్తవం. ఇదే అంశాన్ని నేను చెప్పాను. రేవంత్ రెడ్డి గారి యొక్క జాతకంలో ఉన్నటువంటి స్థితిగతులు, రాహుల్ గాంధీ గారితో కలిసి వారు వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి దిశ ఉంది. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, ఇక ఏ రాష్ట్రంలో కూడా అధికారంలో లేదు అనుకుంటున్నటువంటి సందర్భంలో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ అన్నటువంటిది అధ్యక్ష పీఠంలో ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది.
ఇప్పుడు మనం గమనిస్తే కూడా గురుగారు, యుద్ధ ప్రేరేపిత వాతావరణం కూడా పొంచి ఉంది. దీనికి సంబంధించి కాలజ్ఞానంలో ఏం తెలియజేశారు?
Kalagnanam అంటే ఐదు లక్షల నలభై రెండు వేల వాల్యూమ్స్గా చెప్తాం. వాటిలో మీరు అన్నట్టు మొట్టమొదటి శ్లోకం ఒకటి ఉంది. ప్రభవ పార్థివ మధ్యేషు బహుప్రళయం నిశ్చయం అనంతరే అనంతనిత్యే రక్తపాతౌ రణరంగభూమి బీభత్స ప్రపంచ స్థితి అని చెప్పబడ్డది. వీటన్నిటిలో కూడా మనకు తెలిసినటువంటి అంశం తెలుగు సంవత్సరాల అరవై ప్రభవ పార్థివ నామ సంవత్సరాల నుంచి ప్రస్తుతానికి మనం క్రోధినామ సంవత్సరాల్లో ఉన్నాం.
ఎస్,
ఈ ప్రభవ పార్థివ నామ సంవత్సరాలు ఎప్పుడు వచ్చాయి? పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదో సంవత్సరంలో గతంలో వచ్చాయి. అంటే ఆ సిరీస్లో మనం ఉన్నాం. గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞాన తత్వంలోని ఈ మొట్టమొదటి అంశాన్ని మనం అన్వయం చేసుకుంటే ఏం జరిగిందంటే, ఇరాన్ ఇరాక్ల మధ్య గొప్ప యుద్ధం జరుగుతుంది పంతొమ్మిది వందల ఎనభై దశకంలో. ఖచ్చితంగా గురుదేవులు చెప్పినట్టుగా ప్రభవ పార్థివ మధ్యేషు బహుప్రళయం నిశ్చయం, ఇలాంటి విపత్కరమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయని చెప్పినట్టుగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదో సంవత్సరం వచ్చేటప్పటికి వాటి యొక్క పోరు ఉధృతమైపోయి అమెరికా అవ్వచ్చు, బ్రిటన్ అవ్వచ్చు, రష్యా అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, ఇతర దేశాలన్నీ కూడా సమీకృతమై మరో మూడో ప్రపంచ యుద్ధానికి దేవన నాంది ప్రస్తావన అవుతుందా అనుకునేటువంటి పరిస్థితులు ఇట్లా జరిగాయి. అలాగే సమీపమైన భవిష్యత్తులో ప్రస్తుతం ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి, పాలస్తీనాకు సంబంధించి, రష్యాకు సంబంధించి వారి మధ్య జరుగుతున్నటువంటి ఆధిపత్య పోరుని మనం చూస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాను, రాబోయే ప్రభవ పార్థివ మధ్యేషు రెండు వేల నలభై ఏడు నలభై ఎనిమిదో సంవత్సరానికి అటు ఇటుగా ఈరోజు జరుగుతున్నటువంటి ప్రపంచంలో వివిధ దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధాలు మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది ప్రస్తావన కాబోతున్నాయి. ప్రపంచంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ఉన్నాం. ఎంతో పురోగమించామని మనం అనుకుంటాం. మనం పురోగమించింది ఏంటంటే ఒక మనిషిని, ఒక వ్యవస్థని, ఓ ప్రాంతాన్ని, ఓ దేశాన్ని ఎలాగా మనం నాశనం చేయటం అన్నటువంటి విశేషవంతమైన స్థితిగతులు, అనుభవముల గురించి మనం వెతుక్కుంటున్నాం. హిరోషిమా నాగసాకి మీద కూడా ఇలాంటి ప్రయత్నమే రెండవ ప్రపంచ యుద్ధంలో జరిగింది. గురుదేవుల యొక్క కాలజ్ఞాన వాక్కు సాక్షిగా రెండు వేల నలభై ఎనిమిదవ సంవత్సరం రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి అటు ఇటుగా మరో ప్రపంచ యుద్ధానికి మనం ఉన్నటువంటి పరిస్థితులు నాంది ప్రస్తావన కాబోతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
గురుగారు, మరి ఇటువంటి ప్రతికూల పరిస్థితులు కానీ విపత్కర పరిస్థితులు కానీ వీటికి కారణం ఆ దేశం అంటే ఆ రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తుల యొక్క కర్మఫలం మీద ఆధారపడి ఉంటుందా, లేకపోతే ఈ ప్రజలు అందరూ చేసే పాప ఫలితంగా అటువంటి కష్టాన్ని అనుభవిస్తున్నారంటారా?
యథా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిస్థితులు ఏవైనా కావచ్చు, అధర్మం వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, ధర్మం క్షీణిస్తూ ఉన్నప్పుడు సాక్షాత్తు భగవంతుడు తనను తాను స్పృజించుకుంటూ కొత్త అవతారమూర్తిగా విశేషంగా వచ్చే ప్రతి సందర్భంలో ఈ విపత్తులు జరుగుతాయి. అసలే మనం ఉన్నది కలికాలం, ధర్మం ఒక్క పాదం మీద కూడా కనిపించనటువంటి పరిస్థితి. ఈ కలిమాయా పురుషుడి యొక్క విశేషవంతమైనటువంటి చర్యల వల్ల మన మనస్సు, శరీరం అన్నీ కూడా మలినమైపోయి అధర్మపూరితమైనటువంటి ఆలోచనలతో కొనసాగుతున్నాం. మీరన్నట్టు యథా రాజా తథా ప్రజ, మనల్ని పరిపాలన చేసే ప్రభువులు కూడా అధర్మపూరితమైనటువంటి కార్యకలాపాలు చేయటమే కాదు, వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి అధర్మపూరితమైనటువంటి పరిస్థితుల్లో ఉండటం ఒకటైతే, వ్యసనాలు ఎక్కువయ్యాయి. ఈ వ్యసనపరమైనటువంటి జీవితంలో మనుషులు మగ్గిపోతున్నారు, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నాడు. మనిషి యొక్క మస్తిష్కంలో, మనిషి యొక్క మెదడులో ఏది ధర్మమో ఏది అధర్మమో వివేచన విచక్షణ లేనటువంటి విచిత్రవంతమైనటువంటి సందిగ్ధకరమైన స్థితిగతుల్లో ఉండటం వల్లే నేరాలు పెరుగుతున్నాయి, ఘోరాలు పెరుగుతున్నాయి. ప్రజల్ని అదుపు చేయని పరిస్థితుల్లో ప్రభువులు ఉన్నారు. అధర్మపూరితమైనటువంటి ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అధర్మ మార్గంలో ఉన్నాడు. అందుకే యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అందుకే కలియుగంలో ఐదు వేలు గడిచిన మీదట మొదటి పాదంలోనే ఇలాంటి ఇబ్బందులన్నీ ఎక్కువ అవుతాయ్యా. దీనికోసమే ధర్మాన్ని మళ్ళీ స్థాపన చేయడానికి వీరభోగ వసంతరాయుడిగా మళ్ళీ అవతరిస్తానని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పి ఉంది. అందుకే అధర్మపూరితమైనటువంటి స్థితిగతుల నుంచి బయటపడడానికి భగవంతుడు ఏదో రూపంలో మూలమై ఉన్నటువంటి రూపాన్ని తీసుకుంటారు. అటువంటి రాబోయే వీరభోగ వసంతరాయులకు మూలమై ఉన్నటువంటి రూపంగానే జగద్గురు Veerabrahmendra Swamy వారిని మనం చూస్తూ ఉంటాం.
అంటే లౌకికంగా అందరికీ తెలియని కొన్ని విషయాలకు సంబంధించి Veerabrahmendra Swamy వారు ఏం చెప్పారు అంటే భవిష్యత్తులో ఇంకా ఎలా ఏం జరగబోతుంది?
జగద్గురు Veerabrahmendra Swamy వారు అంటే అందరికీ తెలిసినట్టు కేవలం ఒక కాలజ్ఞానాన్ని రాయటము, వేరొకటి చెప్పటము ఇది కాదు. భారతదేశంలో ఈనాడు స్త్రీలు అన్ని రంగాల్లో కూడా సమానంగా పురోగమిస్తున్నారు. దీనికి కాలజ్ఞానానికి గురుదేవుల యొక్క జీవనానికి ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఒక వంద సంవత్సరాల క్రితం బాల్య వివాహాలు, కన్యాశుల్కాల గురించి మనం విన్నాం. రెండు వందల సంవత్సరాల క్రితం, మూడు వందల ఏళ్ల క్రితం, సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం పది సంవత్సరాలు కూడా లేనటువంటి ముక్కు పచ్చలారనటువంటి పిల్లలందరికీ కూడా బాల్య వివాహాలు చేసి పంపిస్తున్న వ్యవస్థ. ఎవరైనా స్త్రీ రజస్వలైతే ఆ స్త్రీకి మళ్ళీ కళ్యాణం జరగకూడదన్నటువంటి విచిత్రవంతమైన మూఢాచారం ఉన్నటువంటి వ్యవస్థలు ఆ రోజు ఉంటే, రజస్వలైనటువంటి స్త్రీని మొట్టమొదట వివాహం చేసుకుని స్త్రీ రజస్వల అయినటువంటి తరువాత మాత్రమే వివాహం చేసుకోవాలన్నటువంటి విషయాన్ని లోకానికి చెప్పి గోవిందమాంబను స్వామివారి కళ్యాణం చేసుకుంటే ఇది భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఈరోజు అది చట్టం.
అవును.
తన కుమార్తె అయినటువంటి వీరనారాయణమ్మకి మఠానికి సంబంధించినటువంటి మఠాధ్యక్ష స్థానాన్ని కేటాయిస్తే ఈరోజు భారతదేశంలో ఆడపిల్లలకు కూడా సమానమైనటువంటి హక్కు రావాలన్నటువంటి చట్టం ఈరోజు భారతదేశంలో మనం చూస్తున్నాం. ఎన్నో మూఢాచారాల్ని రూపుమాపినటువంటి ఒక సమతావాది జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. స్వామివారు చెప్పినటువంటి కాలజ్ఞానంలో జరగి జరిగినటువంటి అంశాలు కొన్నైతే జరగవలసినటువంటి అంశాలు ఇంకొన్ని. మచ్చుకకి ఈ మధ్యకాలంలో ఈ శతాబ్దాలనే ఒక గొప్ప విపత్తును మనం ఎదుర్కొన్నాం. ఏమిటది? కరోనా లాంటి విపత్కరమైన ఇబ్బంది.
ఎస్,
ఈ వంద సంవత్సరాల్లో ప్రపంచంలో ఇంత భీభత్సమైన స్థితిని మనం చూడలేదు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానాన్ని గురించి, కాలజ్ఞానంలో కరోనా గురించి చెప్పి ఉంటే మరి నివారణ ఎందుకు చెప్పలేదన్నటువంటి విషయాన్ని కూడా చాలామంది చెప్పున్నారు. వారు చెప్పారా లేదా అన్నటువంటి అంశాన్ని ఇప్పుడు నేను చెప్తాను. తెలుసుకోకపోవడం మన మూర్ఖత్వం అవుతుంది కానీ వేరొకటి కాదు. గురుదేవులు కాలజ్ఞానంలో ఏం చెప్పారో తెలుసా? ఈశాన్య దిక్కు నుండి విషగాలి వీచేను లక్షలాది జనులు చచ్చేరయ్య, కోరంకి అనుజబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయ్య. ఈశాన్య దిక్కు నుండి విషగాలి వీచింది. ఎక్కడి నుంచి వచ్చింది? చైనా లాంటి పొరుగు దేశం నుండి ఈ కోవిడ్ మహమ్మారి వచ్చినట్టుగా మనం చెప్పాం.
అవును,
ఎంతమంది చనిపోతారన్నారు? కోటి అన్నారు.
కోటి
కోటి అంటే వంద లక్షలు అనుకుంటాం, కానీ కోటి అంటే అనంతం అని అర్థం. ఎలా చనిపోతారన్నారు? కోటి మందికి తగిలి కోడిలాగా తూగి చనిపోతారు.
మాయమై
కోడి అనేటువంటి వర్డే ఎందుకు వాడారు అక్కడ? కుక్క చెప్పి ఉండొచ్చు, కోయిలని చెప్పి ఉండొచ్చు, వేరొక వర్డ్ వాడి ఉండొచ్చు కదా. కోడి అనేటువంటి శబ్దమే గురుదేవులు ఎందుకు వాడి ఉన్నారంటే, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక పర్వదినం రోజు కోడి పందాలు జరుగుతూ ఉంటాయి తల్లి.
అవును, మనకు సంక్రాంతి
ఏమిటమ్మా ఫెస్టివల్? సంక్రాంతి జరుగుతూ ఉన్నప్పుడు సరదాగా కోడి పందాలు జరుగుతుంటాయి. ఈ కోవిడ్ విజృంభించేది కూడా ఎప్పుడమ్మా?
కాల సంధికాలంలోనే.
అంతేగా, ఆ ఋతువులోనేగా, ఇంచుమించు ఆ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆ మధ్యలోనేగా.
అవును.
సరే, కోడి పందాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక కోడి మరో కోడిని కొట్టేస్తుంది. విపరీతమైనటువంటి గాయాలు అవుతుంటాయి. శరీరం నుండి రుధిరం ప్రవహిస్తూ ఉంటుంది, రక్తం బయటకు వస్తుంటుంది. కానీ ఒకటికొకటి పోట్లాటను ఆపి దాని యొక్క శరీర నిర్మాణంలో బలహీనమైనటువంటి పార్ట్ ఒకటి ఉంది. అదేంటో తెలుసా? అది బలమైంది, బలహీనమైంది కూడా. శ్వాస వ్యవస్థ గనక అందకపోతే కోడి వెంటనే చనిపోతుంది.
ఓహో,
అలాగా తీవ్రమైనటువంటి గాయాలైనటువంటి సందర్భంలో కోడి పందాలు చేస్తున్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కృత్రిమంగా వాటి నోటి నుండి మనిషి నోరు పెట్టి శ్వాసను అందిస్తూ ఉంటారు. మన కుటుంబంలో చాలామంది బంధుమిత్ర వర్గం, మన కుటుంబ సభ్యులు ఎవరికైనా కూడా ఈ కోవిడ్ మహమ్మారిని బారిపడి వీళ్ళు ఇబ్బంది పడ్డారనో, చనిపోయారనో, గతించిపోయారనో బాధపడుతుంటారు. మరి ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవస్థలో మనం ఇచ్చిన ట్రీట్మెంట్ ఏమిటి? బయట నుండి ఆక్సిజన్ని వాళ్ళకి అందజేయటమే.
ఎస్.
కోడిలాగా తూగి సచ్చేరయ్యా అంటే ఇది శ్వాసకోశ సంబంధమైనటువంటి ఇబ్బంది, ఊపిరాడక చనిపోతారని గురుదేవులు చెప్పారు. ఆక్సిజన్ మాస్కులు పెట్టుకొని తిరిగాం. ఎంత విలువైనటువంటి మెడిసిన్ ఇచ్చినప్పటికీ కూడా ఎలా చనిపోయాడయ్యా ఈ వ్యక్తి అంటే ఊపిరాడక చనిపోయాడు, భయపడి చనిపోయారు, లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యాయి, పూర్తిగా ఊపిరితిత్తులు నాశనమైపోయాయని చెప్పినటువంటి దాఖలాలను మనం చూస్తాం. గురుదేవుల యొక్క వాక్కును అనుసరించి సమీపమైనటువంటి భవిష్యత్తులో ఇంతకు మించి కానీ వీటికి సంబంధించినటువంటి విపత్తులు కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో రాబోతున్నాయి. వాటికి మనం సంసిద్ధంగా ఉండండి. ఏమిటండి కృష్ణమాచార్య గారు మరి kalagnanam చెప్పమంటే ఇది భయం కాదు, ఉత్పాతం కాదు, విశ్వభవిత అన్నారు. మరి ఇలా చెప్తున్నారేమిటే ఈ కలిమాయ పురుషుడి వల్ల కలి మనల్ని ఆవహించి ఈ విధమైనటువంటి అధర్మపూరితమైనటువంటి చేష్టలకు ఉసిగొల్పి ప్రకృతి విపత్తులన్నీ కూడా సృష్టించుకుంటున్నాం. సునామీలు, భూకంపాలు, కల్లోలమైనటువంటి పరిస్థితులు, వీటన్నిటిని కూడా మనిషి తన యొక్క చర్యల వల్ల మాత్రమే సృష్టించుకుంటున్నాడు. సజ్జనులు సంరక్షించబడతారు. అధర్మపూరితమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి యముడు వాకిటనే ఉంటారని సాంద్ర సింధు వేదం చెప్పింది. ఇది జరగబోయేటువంటి సత్యం. అందుకే ఇది సాంద్ర సింధు వేదం.
గురుగారు, మనం గమనిస్తే కూడా ఒక రాజకీయ నాయకుల జీవితానికి సంబంధించి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో తెలియజేస్తారండి?
గురుదేవుల యొక్క ఉపాసన ఫలితంగా నాకు గవ్వ ప్రశ్న, ప్రశ్నాశాస్త్రం అన్నటువంటివి లభించాయి. తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఈ జన్మ చరితార్థమైంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకాన్ని మనం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మ నక్షత్రం, జన్మలగ్నం గురించి వివిధ వాదనలు ఉన్నాయి. కానీ నా దగ్గర ఉన్నటువంటి నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రం గవ ప్రశ్నను అనుసరించి మనం తీసుకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం చూసేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. వారికి సంబంధించి కొంతమంది పుష్యమి నక్షత్రం అని, కొంతమంది హస్త నక్షత్రం అని, మీన లగ్నం అని, వృషభ లగ్నం అని చెప్తుంటారు. కానీ నాకున్నటువంటి వివరాల ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకంలో ఒక విశేషవంతమైనటువంటి స్థితి నెలకొన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి జాతకం. గురుచంద్రుడు ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉన్న వారి యొక్క యుతి ఉన్న దీన్ని విశేషవంతమైనటువంటి గజకేసరి యోగంగా చెప్పబడుతుంది. ఏమిటయ్యా గజకేసరి యోగం? వీరి యొక్క జాతకంలో ఉన్నటువంటి ఉత్కృష్టవంతమైనటువంటి ఫలితం ఏంటంటే, ఆ చంద్రార్కం కొన్ని వందల సంవత్సరాల పాటు వారి పేరు చిరస్మరణీయంగా ఉండగలిగినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి వ్యవస్థలకి, పనులకి శ్రీకారం చుట్టగలిగినటువంటి జాతకం. దీని కారణంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పటం అయింది. ఈనాడు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం తెలంగాణ అనుకుంటాం, కానీ రాజధాని కూడా లేనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ధర్మ ప్రచార యాత్రలో భాగంగా మేము అమరావతి సమీప గ్రామాల్ని మేము పర్యటన చేస్తూ ధర్మ ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ వచ్చి అడిగారు, అయ్యా ప్రపంచంలో ప్రతి అంశాన్ని గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పారని మీరు చెప్తున్నారు. ఐదు వందల యాభై రోజులైంది మేము దీక్ష చేస్తున్నాం, వేరే ప్రభుత్వం వచ్చింది, అమరావతి రాజధాని అవుతుందా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానంలో దీన్ని దీని గురించి ఏదైనా చెప్పబడి ఉందా? మేమేమో గత ప్రభుత్వానికి భూములు ఇచ్చేసాం, జీవనాన్ని కోల్పోయి రోడ్డు మీదకి వచ్చాం, మళ్ళీ ఆ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందా? లేదా అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అయ్యేటువంటి అవకాశం ఉందా? జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి బెజవాడతో ఉన్నటువంటి విజయవాడతో కూడిన ఈ సమీప గ్రామాలన్నీ కలిసి గొప్ప నగరంగా నిర్మించబడతాయని గురుదేవుల యొక్క సాంద్ర సింధు వేదం. దీనికి అంకురార్పణ చేసినటువంటి ఫలితంగా మాన్యశ్రీ ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి వర్యులైనటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ అద్భుతమైనటువంటి వ్యవస్థకి శంకుస్థాపన చేసి ఉన్నటువంటి స్థితిలో ఉన్న వారిద్దరూ మళ్ళీ ఈనాడు అధికారయుక్తమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే కారణం ఈ చారిత్రాత్మకమైన సంఘటన.
ఓకే.
అమరావతి లాంటి గొప్ప రాజధాని నగరం విశ్వనగరాన్ని నిర్మించడంతో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక కొత్త రాజధాని వ్యవస్థకి వ్యవస్థీకృతం చేసి ప్రపంచంతో అనుసంధానం చేసే గొప్ప వ్యవ వ్యవస్థకి వారు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. కాకపోతే వారి యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల గురించి గోచారవశాత్తు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఒక వ్యక్తి జన్మించినటువంటి ఖచ్చితమైన సమయాన్ని లగ్నం అంటాం.
అవును.
లగ్నం నుండి ద్వితీయ సప్తమ స్థానాల్లో ఉన్నటువంటి వాటిని మారక గ్రహాలు అంటారు. వారి యొక్క జాతకంలో మారక గ్రహాల యొక్క సూచన సమీపమైన భవిష్యత్తులో పొంచి ఉంది. గతంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగులో కూడా గతంలో మనం చెప్పినట్టుగా ఆ ద్వితీయ సప్తమ స్థానాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో ఉన్న మారక గ్రహాల యొక్క గోచారవశాత్తు వచ్చినటువంటి ఫలితంగా అలిపిరిలో బాంబ్లాస్ట్ జరిగింది, ప్రాణం నిలిచింది, పదవి పోయింది.
అవును.
మళ్ళీ వాటికి సంబంధించినటువంటి గ్రహగతులు ఇబ్బంది కలిగించేటువంటి స్థితిగతులు కొన్ని మళ్ళీ రాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్, రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మార్చి మధ్యలో ఇటువంటి కొన్ని ఇబ్బంది కలిగించేటువంటి గ్రహగతులకు సంబంధించినటువంటి సూచనలు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకంలో సమీపమైన భవిష్యత్తులో రాబోతున్నాయి. ఈనాడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సైబర్ సిటీ, సైబరాబాద్ ఈ పేర్లను పిలుస్తున్నామంటే వ్యవస్థీకృతం చేసినటువంటి గొప్ప కర్మయోగి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఇంత పెద్ద వ్యవస్థలు ప్రపంచంతో అనుసంధానమవుతూ ఇంత సాఫ్ట్వేర్ సిటీలుగా ఉన్నాయంటే వాటికి కారణం వారు. సమీపమైన భవిష్యత్తులో వారి ఆరోగ్యపరమైనటువంటి అంశాలను అనుసరించి అతి ప్రాచీనమైనటువంటి విధి విధానంలో, తాంత్రిక విధానంలో గణపతి తంత్రం చెప్పబడ్డది. కేతు సంబంధమైనటువంటి స్థితికి పరిహారాన్ని ఆచరించిన, గణపతి తంత్రాన్ని తాంత్రిక విధానంలో చేయించిన ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉంది. వారు ఈ ఐదేళ్ల పాటు సుభిక్షంగా రాష్ట్రాన్ని పరిపాలన చేయాలి. ఈ వచ్చినటువంటి వరదలు, విపత్కరమైన పరిస్థితులను కూడా చాలా ధీటుగా ఎదుర్కొని ప్రజలకు వారు సేవ చేస్తున్నారు. వారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ వ్యవస్థ, కొన్ని విపక్షాలతో కూడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఐదేళ్ల పాటు నిలకడగా పరిపాలన చేయాలని నేను కోరుకుంటున్నాను. కానీ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్, రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మార్చి అటు ఇటుగా వారి యొక్క జాతకంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం మంచిది. మిగతా విషయాల్లో అనుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. చాలా ఉత్కృష్టవంతమైనటువంటి గజకేసరి యోగం ఉన్నటువంటి యోగం చంద్రబాబు నాయుడు గారిది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ప్రధానమంత్రి గారితో సహా ఎవరికీ లేనటువంటి యోగదాయకమైనటువంటి స్థితిగతులు వారి యొక్క జాతకంలో ఉండటం వల్లే మళ్ళీ ముఖ్యమంత్రులు అయ్యారు. ప్రత్యేకించి అమరావతి రాజధాని నగరాన్ని వారు ఖచ్చితంగా నిర్మించేటువంటి అవకాశం వారి యొక్క జాతకంలో ఉంది.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. సంతోషం.
తెలుసుకున్నారు కదండి కాలం ఎంత విలువైందో. కాలానికి తగ్గట్టుగా మన దినచర్యని అలాగే మన మనుగడను సాగించాలి. భూత భవిష్యత్ వర్తమానం గురించి తెలుసుకోవటం ఎంతైనా అవసరం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
For more videos like this, subscribe Big T V channel.